విఫలుడను విఫలురాలినని నీవు అనుకొనవద్దు. నీవు నీ అతిక్రమముల విషయమే పశ్చాత్తాపడి దిద్దుకొన్న మనసు కలిగి ఉన్నావు. నీవేంటో నీవెరుగున్నావు. దేవుని ఎదుట నీవు దీనుడవు, దీనురాలవై ఉన్నావు కనుక నీ పక్షంగా దేవుడున్నాడు, నీ పక్షం వహించున్నాడు ఆయన. నేను విఫలుడను విఫలురాలిని, నేను ఆత్మీయతలో దిగాను, ఒక మెట్టు దిగిపోయాను అన్న స్థితిలో కూడా నీ పశ్చాత్తాపము ఎరిగి ఆయన నీ ప్రార్థన అంగీకరిస్తున్నాడు. దేవా యెహోవా అహీతోపెలు ఆలోచన చెడగొట్టు అన్న దావీదు ప్రార్థన విని చెడగొట్టాడా లేదా? చెప్పాలి పెద్దగా. తన దాసుని ప్రార్థన విన్నాడా లేదా? విఫలులు చేసిన విజ్ఞాపనలకు సఫలత నీవే కదా. అది కాబట్టి భయపడొద్దు, కృంగిపోవద్దు, వినడు అనుకోవద్దు, కాయడు అనుకోవద్దు, తప్పించడు అనుకోవద్దు. నీవు నేను మనం అనుకోవద్దు అట్లా. ఆయన మన పక్షమున ఉన్నాడు, ఆయన నమ్మదగిన వాడు. అడుగులు సరి చేసుకుందాం, తప్పుడు నడతలు దిద్దుకుందాం, మారు మనసు పొందుదాం, లోపాలను సరి చేసుకుందాం. మన ఇల్లు చక్కబెట్టుకుందాం, మన ఇల్లు చక్కబెట్టుకుందాం. మన వైఫల్యాలు దేవుని ముందు ఒప్పుకుందాం. ఈ శుక్రవారం ఒక్క క్షణం మోకాళ్ళు వేయండి. లేదన్న ఒక్కసారి నిలబడతాడు, లేచి నిలబడండి, కొంచెం ఫ్రీ అవుతారు. లేండి. అమ్మయ్యా స్తోత్రం ప్రభా, నిజంగా ఈ ఒక్క ప్రార్థన మాత్రం సఫలపరిచావు తండ్రి నీకు వందనాలు. ఇంతసేపు కూర్చోబెట్టి మళ్ళీ మోకాళ్ళు అంటే ఎట్ట ప్రభా? బ్రతుకు సత్యాలు, జీవిత పాఠాలు. దావీదును విడువని దేవుడు నిన్ను విడువడు. విఫలుడైన దావీదును విడవని దేవుడు నిన్ను విడువడు. అయితే దావీదు తిప్పుకున్నట్టు తిప్పుకో, సరిదిద్దుకో. మన అనర్హతను అయోగ్యతను ఒప్పుకుంటూ దేవుని పాదాలు ఆశ్రయిద్దాం. భక్తుల మాదిరిని నేర్చుకుందాం. మనకు ముందు తరాల్లో సేవ చేసిన నీతిమంతుల భక్తి మాదిరిని అనుసరిద్దాం. తగ్గింపును ఒప్పుకుందాం. వాళ్ళు దేవుని పాదాలను గోజాడిన విధానాన్ని అలవర్చుకుందాం. ఆత్మీయత చచ్చి లోకానుసారత పెరిగిపోతున్న దినాల్లో మనం ఉన్నాం. ఆత్మీయత తిరిగి బ్రతుకున్నట్లుగా జాగ్రత్త పడదాం. దేవా నన్ను బ్రతికించుమని దేవుణ్ణి అడుగుదాం. నా ప్రార్థన ఆలించమని దేవుణ్ణి అడుగుదాం. దయ పాలించమని దేవుణ్ణి అడుగుదాం. క్షమించమని దేవుణ్ణి అడుగుదాం. నా పక్షం వహించమని దేవుణ్ణి అడుగుదాం. నాకు న్యాయము తీర్చమని దేవుణ్ణి అడుగుదాం.
నా చేతిని పట్టుకో తండ్రి అని దేవుణ్ణి అడుగుదాం. క్రీస్తు సరళత నుండి తప్పిపోయానేమో, నన్ను తిరిగి త్రోవలోనికి తీసుకొని రా తండ్రి అని ఆయన పాదాలను ఆశ్రయిద్దాం. పశ్చాత్తాప హృదయాలతో దేవుని వైపు మళ్ళుకుందాం. దేవుడిచ్చిన బాధ్యతలను నమ్మకంగా నెరవేరుద్దాం. హల్లెలూయా. దేవుడిచ్చిన కార్యాలను నెరవేరుద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు మా తండ్రి, ప్రేమస్వరూపికి దేవా నీకు వందనాలు. ఈవేళ దావీదు అహీతోపెలుల జీవితాన్ని గురించి చక్కగా కొన్ని విషయాలు మాకు నేర్పించారు. స్తోత్రమయ్యా. ఇదే ఘట్టంలో నా తండ్రి భక్తుల్ని ఎందుకు అనుసరించాలో కూడా నేర్పించారు ప్రభువా. ఆ విలువలను నేర్పించారు. మా బాధ్యతలను ఎలా నెరవేర్చాలో, మా ఇల్లు ఎలా చక్కబెట్టుకోవాలో నేర్పించారు. నేను విఫలుణ్ణి, విఫలురాలనైపోయాను, సరళత నుండి తొలగాను, దిగజారిపోయాను అని కృంగిపోతున్న వారి విషయంలో కూడా హెచ్చరికలు ఇచ్చారు. నేను నిన్ను చెయ్యి విడవలేదు, విడవను కూడా. నీ మీద ఆలోచనలు చేసేవారి ఆలోచన చెడగొట్టి ఉన్నాను. వారే బుక్ అవుతారు, బలైపోతారు. నీకేమీ కాదు, నేనున్నా నీ పక్షమునని ఈరోజు ధైర్యపరిచిన దేవా నీకు స్తోత్రము. నేను నీ పక్షం వహించాను, జయము నీదే, జయము నీదే. నీవు కోల్పోయిన యావత్తు తిరిగి పొందుతా. దేవా, దావీదు పక్షంలో నువ్వు నిలిచావు. ఓ దావీదు కోల్పోయిన సింహాసనం మళ్ళా పొందా, కోల్పోయిన యావత్తు తిరిగి పొందగలిగాడు ప్రభా. నీ బిడ్డలు మేము తిరిగి పొందినట్లు మమ్మల్ని అనుగ్రహించు, ఆశీర్వదించు, అభిషేకించు. ఈ నూతన సంవత్సరం మొదటి శుక్రవారం క్రొత్త తైలముతో మమ్మల్ని అంటూ ప్రభువా, నీ చిత్తము నెరవేర్చినట్లు, నీ కొరకు బలమైన కార్యాలుగా పూనుకొని సఫలమగునట్లు మమ్మల్ని ఉజ్జీవింపచేయి. మా ప్రాణములను తెప్పరిల్లజేయి. మా మీద పడగలెత్తి బుసగొడుతున్న విషసర్పాలు యేసు నామములో త్రొక్కబడునుగాక. కృపచొప్పున మమ్మల్ని కరుణించు నాయన. నీ దాసుండగు నన్ను, నా ఆత్మీయ బిడ్డల్ని నీ కాపుదల్లోకి తీసుకో. దైవ జనాంగాన్ని, విశ్వాసుల్ని, పరిచారక గణాన్ని వారి కుటుంబాలతో సహా నీ కాపుదల్లోకి తీసుకో. నా ఎదుట నిలిచినటువంటి బిడ్డలు లైవ్లో, ఆన్లైన్లో నాయన నాతో అందుబాటులో ఉండి ఇప్పుడు ఈరోజు నాతో కలిసి నిన్ను సేవించిన బిడ్డల్ని దీవించు. జూమ్లో నాకు కనబడుతున్న బిడ్డల్ని దీవించు. వారు ఎదుర్కొంటున్న శారీరక మానసిక వేదనలు అన్నిటి నుంచి యేసు నామములో బిడ్డలకు విడుదల కలుగును గాక. సమాధానము దయచేయండి, బిడ్డలకు ఆరోగ్యము దయచేయండి, స్వస్థత దయచేయండి, పాప క్షమాపణ దయచేయండి, లోపములను దిద్దండి, పాపములను తొలగించండి, పవిత్రమైన పరిశుద్ధమైన జీవితాన్ని అలవరచండి దేవా. చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని మంచి ఆరోగ్యం ఇచ్చి, ఆయుష్నిచ్చి, ఐశ్వర్యం ఇచ్చి, ఆత్మీయ ఎదుగుదలనిచ్చి సంపూర్ణ స్థితిలోకి నడిపించమని, సాతాను కుట్రలు కుతంత్రాలు నాశనము చేయనైనా, శరీర రోగములు బలహీనతలు కలిగించే దయ్యపు శక్తులు బంధించు నాయన, రోగములను స్వస్థపరచు, ప్రమాదముల నుండి కాపాడు, కృపాక్షేమములు దయచే ప్రభా. విశ్వాసము, సరళని విశ్వాసము, విశ్వాసమును ధైర్యమును, సద్గుణమును, ఆశానిగ్రహమును ధరింపజేయి ప్రభువా.
దైవిక ప్రేమ కలిగి ఒకరి ఎడల ఒకరు ప్రేమానురాగములు గలవారి వర్ధిల్లడానికి సహాయము చేయమని, తెలిసి తెలియని తప్పులు నా బిడ్డలు చేసి ఉంటే మన్నించండి. మా అనుబంధాన్ని తిరిగి నీ కృపతో కలపండి ప్రభువా. మేమందరము ఏకమై నీ రాజ్యమును కట్టుటలో ముందుకు సాగిపోయే కృపా భాగ్యం మాకందరికీ దయచేయమని స్తుతి మహిమ ఘనత ప్రభావం నీకే ఆరోపిస్తూ యేసు ప్రశస్త నామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. బిడ్డలు విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి దాన్ని వినియోగించి ప్రార్థించుట ద్వారా గొప్ప స్వస్థత కార్యాలు జరిగించు, బలహీనతల్లోంచి విడిపించు, అప్పుల బాధలు ఆర్థిక సమస్యలోంచి యేసునామములో విడుదల కలుగునుగాక. హితవత్సరం ప్రకటించు ప్రభువా, శుభవత్సరములు దయచేయి ప్రభువా, ఆర్థిక సమృద్ధి దయచేయి ప్రభువా, ప్రయత్నాలు సఫలపరచు ప్రభువా, ఉద్యోగ ప్రయత్నాలు సఫలపరచు, ఎగ్జామ్స్ రాసిన బిడ్డలకు జయము దయచేయనైనా, పరిచర్యలో బిడ్డల్ని ముందుకు తీసుకెళ్ళయ్యా, అనేక ఆత్మల రక్షణ కొరకు సేవకుల్ని వాడుకో, సేవకురాండ్రను వాడుకో నా ప్రభువా. కుటుంబాల్లో నాయన అనైక్యత కల్పిస్తున్న దయ్యాలను బంధించి కుటుంబాల్లో శాంతి సమాధానాలు దయచేయ అయ్యా. ఆత్మహత్యలకు రేపుతున్న దయ్యములను బంధించు ప్రభువా, ఆత్మహత్యలకు మనుషులు రేపుతున్న దయ్యములను బంధించు ప్రభువా. బిడ్డలు బ్రతకాలి ప్రభువా, క్షేమంగా ఉండాలి ప్రభువా, బిడ్డల్ని తప్పించు నాయన, నీ కాపుదల ఉంచు. మారు మనసు లేని కుటుంబ సభ్యులకు మారు మనసు దయచేయి. సంతానము లేక యాతన పడుతున్న వారిని సంతానము అనుగ్రహించు నా ప్రభువా. ఆత్మలను రక్షించాలని ఆరాటం కలిగిన వారికి ఆత్మ సంతానమును దయచేయి ప్రభువా. మేమందరం ఆత్మ ఫలం ఫలించినట్లు మమ్మల్ని బలపరచమని, తెలిసి తెలియని తప్పులు దోషములు అపరాధములు కృపతో క్షమించి మమ్మల్ని నూతనపరచమని మా సమస్తము మీ పాదముల చెంత పెట్టుచు యేసు నామంలో ప్రార్థించి స్తుతించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోటి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదాతోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక. ఆమేన్. ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు రక్తమునకు జై, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మీ కొరకు మీ చేత నూనె నిమిత్తం కూడా ప్రార్థన చేశాను, అది రాసుకొని ప్రార్థించుకోండి. దేవుని కార్యాలు జరుగుతాయి.